Welcome to Sudha Home Food channel. ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా అర కేజీ చికెన్ తీసుకోవాలి. దాని తర్వాత దానికి కావాల్సిన మసాలా మసాలా దినుసులు చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. ఇదంతా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కూరకు సరిపడినంత కారం, ఉప్పు, పసుపు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు, టమాటాలు రెండు, కొద్దిగా పుదీనాకు, కొత్తిమీర. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాణీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ బాగా వేగాక కొద్దిగా పుదీనాకు వేసి ఎర్రగా వేయించాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ ముక్కలు వేసి అందులో టమాటాలు, ఉప్పు, పసుపు అన్నీ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. చికెన్ బాగా మగ్గాక అందులో మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసి బాగా వేగించాలి. ఆ తర్వాత అందులోనే కొద్దిగా కారం వేసి బాగా ఏగనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసి బాగా చిక్కబడేంత వరకు ఉడికించాలి. అందులో కొద్దిగా కొత్తిమీర వేయాలి. అంతే, బిర్యానీలోకి ఎంత రుచిగా ఉండే చికెన్ గ్రేవీ.